సుధీర్ దివ్యభారతి కొత్త మూవీ షూటింగ్ అయితే అయిపోయిందండి. ఆ కొత్త మూవీ ఏంటంటే గౌట్ మూవీ అనేది మనందరికీ తెలిసిందే. గౌట్ మూవీకి సంబంధించిన ఫస్ట్ సాంగ్ కూడా అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. ఆ మూవీలో ఉన్న ఫస్ట్ సాంగ్ అయితే 1 అవర్కి 1 మిలియన్ వ్యూస్ అయితే క్రాస్ అయిందండి. సుడిగాలి సుధీర్ మరియు దివ్యభారతి గారు వీళ్ళిద్దరూ కలిసి అయితే సోషల్ మీడియాలో ఏ మూవీ తీసినా, ఏ ఐటెం సాంగ్ చేసినా అది ఎంత హిట్గా మారుతుందో మనందరికీ తెలిసిందే. దివ్యభారతి గారు అయితే కొన్ని సినిమాలలో సైడ్ రోల్ చేస్తూ, యాక్టింగ్ చేస్తూ సోషల్ మీడియాలో ఎంతో స్టార్ ఫాలోయింగ్ని సంపాదించుకున్న విషయం మనందరికీ తెలిసిందే. దివ్యభారతి గారు అయితే జబర్దస్త్లోకి రావాలని కూడా అయితే ప్రయత్నిస్తుందని అయితే సుడిగాలి సుధీర్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇక ఏదేమైనా సుడిగాలి సుధీర్ అంటే మామూలు విషయం కాదు. సుడిగాలి సుధీర్ బుల్లి తెర మీదే కాకుండా ఇటు వెండి తెర మీద ఎంతో స్టార్ ఫాలోయింగ్ని సంపాదించుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అదే విధంగా అయితే సుడిగాలి సుధీర్ అయితే రష్మితోనైతే త్వరగా పెళ్లి చేసుకోవాలని అయితే మనందరం అయితే కోరుకుందాం. ఇక ఏదేమైనా సుడిగాలి సుధీర్ మరియు దివ్యభారతి గారు తీసిన గౌట్ మూవీ అయితే రిలీజ్ చేయబోతున్నారని అయితే సోషల్ మీడియాలో అయితే ఎన్నో వార్తలు అయితే చక్కలు కొడుతున్నాయి. ఇక ఏదేమైనా వీళ్ళిద్దరూ కలిసి అయితే ఈ మూవీ రిలీజ్ చేస్తే ఆ మూవీ ఎంత హిట్గా మారుతుందో మనందరికీ తెలిసిందే. ఇక ఏదేమైనా మీరు కనుక నిజంగా సుడిగాలి సుధీర్ మరియు దివ్యభారతి గారి యొక్క ఫ్యాన్స్ కనుక అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి.